ఏదైనా ఒక వ్యాపారం విజయవంతమైతే 10 మంది అదే ప్రారంభిస్తారు. పుట్టగొడుగుల్లా వ్యాపార కార్యకలాపాలు మొదలు పెడతారు. చివరికి ఆ వ్యాపారం భ్రష్టు పట్టే వరకు నిద్రపోరు. అందుకు నర్సరీల ఏర్పాటే చక్కని ఉదాహరణ. రాష్ట్రంలో నాలుగైదేళ్లుగా షేడ్ నెట్లలో నారు పెంచే నర్సరీలు తామర తెంపరగా వెలుస్తున్నాయి. ఆదిలో నాణ్యమైన నారు, మొక్కలు సరఫరా చేసిన యజమానులు రాను రాను మోసాలకి అలవాటు పడ్డారు. గుర్తింపు లేని కంపెనీల నుంచి విత్తనాలు కొనుగోలు చేసి పెంచిన నాసిరకం నారునే అంటగడుతున్నారు. ఎంతో నమ్మకంతో కొనుగోలు చేసి పొలాల్లో నాటుకున్న 2-3 రోజులకే చనిపోవడం, పూత దశకి వచ్చాక కాపు కనిపించక రైతులు నష్టపోతున్నారు. నర్సరీల అక్రమాలకి కళ్లెం వేసే చట్టాలు లేకపోవడం వల్ల ఉద్యాన రైతులు మూల్యం చెల్లించుకుంటున్నారు.
నాణ్యతకి భరోసా, నారు బతుకుదల శాతం బాగుంటుంది, చీడపీడల సమస్య పెద్దగా తలెత్తదు, నారు పెంచే కాలం కలిసొస్తుంది. ఇవి నర్సరీల్లో పెంచే నారు కొనుగోలు చేస్తే కలిగే సౌలభ్యాలు. అందుకే రైతులు నర్సరీల నారుకి మొగ్గు చూపుతున్నారు. ఉద్యాన అధికారులు సైతం ఆ నారునే సిఫార్సు చేస్తున్నారు. 2 ఏళ్ల క్రితం వరకు రైతుల ఆదరణ పొందిన నర్సరీలు నేడు అక్రమాలకి మారుపేరుగా నిలుస్తున్నాయి. 1-2 నెలల్లో లక్షలు వస్తున్నందున గ్రామానికొకటి చొప్పున పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ఎటువంటి గుర్తింపు లేకుండా, ఏ కంపెనీల విత్తనం వాడుతున్నారో తెలియపరచకుండా, విక్రయాల రిజిస్టర్ నిర్వహించకుండా డొల్ల విత్తనాలు పోసి నాసిరకం నారుని సరఫరా చేస్తున్నారు. వీటిని కొనుగోలు చేసిన రైతులు నష్టపోతున్నారు.
ఇప్పుడు ఈ సైడ్ నెట్ నర్సరీలు వచ్చిన తర్వాత ఊరికి 2, 3, 4 అట్లా పెట్టి వాటికి ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని వ్యవసాయ అధికారులు ఎంత మట్టికి పర్యవేక్షిస్తున్నారు? అది ఎక్కడ అంతా డొల్లతనమే. దాంట్లో ఎక్కడ సరైన నిబంధనలు కానీ ఉద్యానవన శాఖ అనుగుణంగా ఎక్కడ నిబంధనలకు అనుగుణంగా పద్ధతుల్లో చేయట్లేదు, రిజిస్టర్ మెయింటైన్ చేయట్లేదు. అసలు ఏ కంపెనీ నుంచి వచ్చేది తెలియదు, అసలు ఏ ఇత్తనం పోసేది తెలియదు. ఉద్యానవన శాఖ అధికారులు సరైన పర్యవేక్షణ లేదు. వాళ్ళకి వీళ్ళకి ఉన్న సంబంధాలని అడ్డు పెట్టుకొని విచ్చలవిడిగా ఈ వ్యాపారాన్ని చేసి రైతుకి తీవ్రమైన నష్టం తీసుకొస్తారు. ఎప్పుడో రైతుకి నష్టం జరిగినప్పుడు ఒక 10 మందో 20 మందో 100 మంది రైతులు కంప్లైంట్ చేసినప్పుడు ఆ 4 రోజులు హడావిడి చేయటం తప్ప తర్వాత మళ్ళీ మా ఊళ్ళ మత్తులో సాగిపోతా ఉంది.
గతేడాది మిరపకి పెరిగిన గిరాకీని నర్సరీదారులు సద్వినియోగం చేసుకున్నారు. రైతుల అవసరం ఆధారంగా నాణ్యతలేని నారుని అంటగట్టి అక్రమాలకి తెరలేపారు. నకిలీ నారుతో దిగుబడులు కోల్పోయిన ఘటనలు కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో వెలుగుచూశాయి. ఈసారి అవే పరిస్థితులు పునరావృతం అవుతాయేమోనని కర్షకులు ఆందోళన చెందుతున్నారు. ఎక్కడ నారు ఖరీదు చేయాలో అర్థం కావడం లేదని వాపోతున్నారు. అలాగే బయోమందులు వాడుతున్నందువల్ల తక్కువ సమయంలో పెరిగి చూడ్డానికి చక్కగా కనిపిస్తున్న నారు పొలాల్లో నాటాక చనిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అగ్రికల్చర్ హార్టికల్చర్ ఆఫీసర్ కూడా మీకు చెప్పాం, మీరు మీ పరిధిలో పెట్టేటట్టయితేనే ఏది నెట్టోళ్ళు పెడితే రైతు న్యాయం జరిగింది, లేకపోతే అన్యాయం జరిగింది. ఏంటంటే ఏ విత్తనాలు తెచ్చిపోస్తారో తెలియదు. వీళ్ళు నవనవలాడుతా కూర ఆకుతోట కూర కూడా అట్టుండదు. మిరపనారు చూడండి మీరు నెట్లో పోతే ఎక్కడా మచ్చ ఉండదు, చొక్కు ఉండదు. ఆ భయం మందు కొడితేనే అంత నవనవలాడింది. వాళ్ళు ఇవ్వాల్సిన దానికంటే డోసు ఎక్కువ ఇచ్చి నారు పెంచి మాకు ఇచ్చిన తర్వాత మేము చేలో వేసుకున్న తర్వాత కనీసం 45 రోజుల తర్వాత ఏమంటే బొబ్బ వచ్చేస్తుందండి. బొబ్బ వచ్చిన తర్వాత ఉన్న తెగులు కంటే లేని తెగులు సృష్టించి వీళ్ళు మాకు మొక్క ఇచ్చేస్తే మందుల కొట్లు విపరీతంగా సంపాదించుకునే పరిస్థితికి వచ్చింది. మేము విపరీతంగా నష్టపోయే ఆ పరిస్థితిలో ఉన్నాం.
ఇప్పుడు నర్సరీల కాడికి పోయిన మొన్న నారని అసలు వాడు రేపు 2వ తారీఖు నుంచే వేయండి అంటుండు. మొక్క మనం చెప్పిందా కాపట్లేదు. డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చిన విత్తనాలు ఇస్తున్నారు. వాళ్ళు ఒకసారి ఇచ్చిన విత్తనం ఒకసారి రావట్లా. ఫస్ట్ సారి ఇస్తారు, సాగు పాదుకు తెసిపోతే ఇంకో విత్తనం ఇస్తున్నారు, అది సరిగ్గా ఇట్లా కేలి ఉండి. ఇంకా వాళ్ళు 70 పైసలు 80 పైసలు రూపాయి వాళ్ళు ఇష్టం అండి, ఒత్తిడిని బట్టి తీసుకుంటారు వాళ్ళు. బిల్లులు ఏమి లేవండి, మనం అడిగినా వాళ్ళు అసలు ఏం బిల్లులు ఇవ్వట్లేదండి. మరి ఆ నర్సరీలో కొనమని చెబుతున్నారంటే మరి ఎందుకు చెబుతున్నారు మాకే అర్థం కావట్లేదు. గవర్నమెంట్ అసలు దానికి లైసెన్స్ కానీ ఏది ఇవ్వట్లేదు అసలు.
నర్సరీల మోసాలకి అడ్డుకట్ట పడాలంటే చట్టం తీసుకురావాలని రైతులు కోరుతున్నారు. తెలంగాణలో మాదిరిగా నర్సరీల ఏర్పాటుకి అనుమతులు మంజూరు చేసి రైతులు నష్టపోతే పరిహారం రాబట్టే విధంగా ఇక్కడ కూడా చట్ట సవరణలు చెయ్యాలని స్పష్టం చేస్తున్నారు.
మిర్చి నర్సరీలకి ఒక లైసెన్స్ అనేది లేదండి. ఎవరు పడితే వారు మిర్చి నర్సరీలు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చిన విత్తనాలు పోతున్నారు. మనకి కావాల్సిన విత్తనం ఇదే అంటే ఇదే అంటుండ్రు. ప్లస్ మినిమం 45 రోజులు 55 రోజులు ఉంచాల్సిన మొక్కల్ని నెల రోజుల్లో తయారు చేస్తున్నారు. బయోమందు కొడుతున్నారు, అది జానెత్తి పెరుగుతుంది, ఎమ్మటే అయిపోయింది అంటున్నారు. దానివల్ల 10,000 అవుతుంది విత్తనం. ఒక దాంట్లో వేసేసరికి 10-15 వేలు అవుతుంది ఖర్చు. మొక్కలు చచ్చిపోతున్నాయి. ప్లస్ తెగుళ్ళు. తెలంగాణలో డిస్టిక్ హార్టికల్చర్ ఆఫీసర్ నుంచి ఒక లైసెన్స్ అనేది ఇష్యూ చేస్తున్నారండి. ఇంత విస్తీర్ణంలో ఈ రకాలు క్రాప్స్ వెరైటీస్ కూడా దాంట్లో మెన్షన్ చేసి ఫార్మర్ డిమాండెడ్, ఫార్మర్ ఎంత డిమాండ్ ఉంటే ఎంత అనేది ఇంత విస్తీర్ణంలో నర్సరీ పెంచాలనేది లైసెన్స్ ఇష్యూ చేస్తున్నారు. మన దగ్గర ఆ లైసెన్స్ ఇష్యూ చేసిన దాఖలాలు అయితే లేవు.
ఒకరిద్దరి తప్పిదాల వల్ల అందరికీ చెడ్డపేరొస్తోందని నర్సరీల నిర్వాహకులు చెబుతున్నారు. ఇటీవల లైసెన్సుల మంజూరు కోసం దరఖాస్తు చేసుకోవాల్సిందిగా అధికారులు కోరారని, ఇప్పటికే నారు పోసినందున ఈసారికి కుదరదని చెప్పామంటున్నారు. నకిలీల కారణంగా నష్టం సంభవిస్తే అందుకు కంపెనీలు బాధ్యత వహించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
విజయవాడ మీటింగ్ పెట్టారు సార్. దాని గురించి మీటింగ్ పెడితే బహుశా మేము చెప్పేసినా కొంతమంది రైతులు బిల్లులు రైతుల పేరు మీద ఇచ్చినారు అన్నారంటే జేడీ గారు అన్నాడు లైసెన్సులు వచ్చిందా నర్సరీ పోయడానికి లేదన్నారు. నర్సరీలకు బిల్లులు లేవన్నారు కాబట్టి మాకు తెలిసిన రైతులు మేము తీసుకొచ్చి నర్సరీలు అయితే పోయటం అయిపోయింది సార్. చాలా వరకు ఒక 50% పోసినాం సార్. మరి ఇప్పుడు కలవదగా సార్ మేము పోసినామంటే జేడీ గారు అన్నాడు దానికి రెస్పాన్సిబుల్ మీరే, రేపు ఏది జరిగినా సరే మాకు సంబంధం లేదు, ఎందుకంటే గవర్నమెంట్ స్ట్రిక్ట్గా ఉంది. ఇప్పుడు లైసెన్స్ అయితే తీసుకోవాలన్నారు, లైసెన్స్ అయితే 100% ఇప్పుడు అయ్యేది కాదు. ఇది ఈ సంవత్సరం అయితే దాదాపు ఇంకో 10 రోజులు నార్లు బిగుతారు ఎవరు చూసినా కానీ. వ్యాపారం అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు సార్. కాకపోతే లైసెన్స్ పెడితే 100% మాకు మేలు జరుగుతున్నది. ఎందుకంటే మాకు కూడా ఈ కంపెనీలతో తలకానిప్పున్నారు సార్. ఎందుకంటే మాకు కూడా లైసెన్సులు ఉంటే 100% మేము ఏదైనా సరే కంపెనీని నిలదీయగలుగుతాం. కంపెనీ మేము ప్రాసెస్ బాగుపడుతుంది. మా లైసెన్సులు మేము లైసెన్సుల ప్రకారం గవర్నమెంట్ ద్వారా మేము కంపెనీలు మేము ఫైట్ చేయగలుగుతాం.
నర్సరీల దందాలకి కళ్లెం వేసేందుకు అనుమతులు పొందడం తప్పనిసరి చేశామని ఉద్యాన అధికారులు తెలియజేస్తున్నారు. నర్సరీ చట్టం కింద నమోదు చేసుకునేందుకు సమగ్ర వివరాలతో దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. భూసార, నీటి పరీక్షలు చేయించడంతో పాటు ఏ ఏ కంపెనీలు లాట్లకు చెందిన నారు పోశారు, ఎంత నారు పెంచుతున్నారు, విక్రయాల తాలూకా బిల్లులు తదితరాలన్నీ దరఖాస్తులో పొందుపర్చాలని వెల్లడిస్తున్నారు. నర్సరీల మీద ఆధారపడకుండా రైతులు గ్రూపుగా షేడ్నెట్లు వేసుకుని నారు పెంచుకోవడం మంచిదంటున్నారు.
ఈ నర్సరీ యజమానులందరికీ కూడా వాళ్ళు సాయిల్ అండ్ వాటర్ టెస్టింగ్ ఒకటి కంపల్సరీగా చేయించుకొని ఉద్యాన శాఖ వారు లైసెన్స్కి అప్లై చేయాలి. అంటే ఆ షేడ్ నెట్ విస్తీర్ణం ఎంత ఉంది, అలాగే ఏ ఏ సీడ్ వేస్తున్నారు, ఎంతంత ఎన్ని మొక్కలు పెంచుతున్నారు అది, అట్లానే ఒక స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేసుకొని రైతులకు కంపల్సరీగా బిల్స్ ఇచ్చి దాంతోపాటు వాళ్ళ లేబుల్ కూడా ఒకటి కంపల్సరీగా ఇవ్వాలి. దానికి సంబంధించిన సీడ్కి సంబంధించినవి. రైతు సోదరులు కూడా వాళ్ళు ఏ ఏ విత్తనం కొంటున్నారో ఆ విత్తనం తాలూకా ఆ లేబుల్స్ అవన్నీ కంపల్సరీగా చూసుకొని అలాగ లైసెన్స్ ఉన్న నర్సరీ మ్యాన్ దగ్గర కొనుక్కున్నట్లయితే మీకు రైతులకు ఎటువంటి నష్టాలు జరగకుండా ఉంటాయి.
నర్సరీల ఏర్పాటు, అనుమతుల మంజూరు కోసం దరఖాస్తు చేసుకోవాలంటున్న ఉద్యాన శాఖ గడువు తేదీ విధించకపోవటం వల్ల రైతులు ఆందోళన చెందుతున్నారు. గుర్తింపు పొందని నర్సరీలు ఈసారి కూడా నాసిరకం నారు సరఫరా చేసి చివరికి తాము నష్టపోతే చర్యలు ఎలా తీసుకుంటారని ప్రశ్నిస్తున్నారు.